Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యాసంగి రైతు భరోసా పైన తెలంగాణ ప్రభుత్వం ఎట్టకేలకు ఫైనల్ డేట్ అనేది ప్రకటించింది. అంటే యాసంగి రైతు భరోసాను ఇప్పటి వరకు కూడా పలానా తేదీన ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించలేదు అధికారికంగా. మరి ఇప్పుడైతే అధికారిక ప్రకటన అయితే వచ్చింది. దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం అందించే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా ఒక ప్రకటన అయితే చేసింది. అంటే ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎనిమిది వేల రూపాయలు రాబోతున్నాయి. ఒక ఎకరం కనుక మీకుంటే ఎనిమిది వేల రూపాయలు అయితే మీకు రాబోతున్నాయి అన్నమాట. మరి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ రైతులకి పైసలు వస్తాయి, ఏ రైతులకి పైసలు రావు, అసలు యాసంగి రైతు భరోసాకు లిస్టులో మన పేరుందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి, అలాగే పీఎం కిసాన్ జాబితాలో కూడా మన పేరు ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి, అలాగే కొత్తగా ఎనభై వేల మంది వరకు కూడా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందారని, మరి ఇటువంటి వారు అప్లై చేసుకోవడానికి ఏమైనా అవకాశం ఉందా, అలాగే పీఎం కిసాన్కు ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ప్రభుత్వం ఇంతకీ ఏ తేదీన ఈ యొక్క పీఎం కిసాన్ మరియు యాసంగి రైతు భరోసా పైసలను విడుదల చేయబోతోంది, ఏ పైసలు ముందుగా వస్తాయి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పైసలు వస్తాయా, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పైసలు వస్తాయా అని అన్ని డౌట్స్కి ఈ వీడియోలో మీకు సమాధానం దొరుకుతుంది. ఎందుకంటే రైతు భరోసా అనేది చాలా ఇంపార్టెంట్. యాసంగి మరియు వానాకాలంలో రైతు భరోసాకు సంబంధించి మనకు పైసలు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ప్రభుత్వం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులందరికీ కూడా మేలు చేయాలి. ఇక రైతులకు వచ్చేది తక్కువ పథకాలు, అంటే ఈ యొక్క రైతు భరోసా, పీఎం కిసాన్ రైతులకు పంట పెట్టుబడి రూపంలో పైసల రూపంలో ఇచ్చేటువంటి పథకాలు ఈ రెండేనమాట. మరి రెండు కరెక్ట్గా వస్తూ ఉంటాయి. అంటే టైం టు టైం రాష్ట్ర ప్రభుత్వం అయితే యాసంగి సీజన్ వచ్చినప్పుడు, అంటే రబీ వచ్చినప్పుడు, ఖరీఫ్ సీజన్లో వచ్చినప్పుడు పైసలు వేస్తూ ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం అలా కాకుండా సంవత్సరంలో మూడు సార్లలో ఈ ఆరు వేల రూపాయలను ఇస్తూ ఉంటుంది. ఇట్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ రైతులు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి ఎప్పుడు కూడా అప్డేటెడ్గా ఉండాలి. అంటే అన్నీ కూడా అప్డేట్ చేసుకుంటూ అన్ని వివరాలు తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు కనుక ఉంటే మీకు డబ్బులు విడుదలైన వెంటనే, ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మీకే వచ్చేస్తాయి అందరికంటే ముందుగానే ఈ పైసలు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, వీడియోని ఎక్కడా కూడా ఆపొద్దు, చాలా ఇన్ఫర్మేషన్ ఉంది ఈ వీడియోలో, ఇంపార్టెంట్ కూడా ఇది. మరి పైసలు ఎప్పుడు వస్తాయని తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తు ఉంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే లింక్ షేర్ చేస్తారో అప్పుడు మీ వాళ్ళంతా కూడా తెలుసుకుంటారు. యాసంగి రైతు భరోసా గురించి వివరాలు తెలుసుకుని యాసంగి రైతు భరోసాకు అప్లై చేసుకోవడానికి వారికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి అలాగే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని చేసుకోకుండా చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం మీకు ఉంటుంది. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దండి, చాలా ఇంపార్టెంట్. అలాగే మీరు తప్పకుండా సపోర్ట్ చేయండి. ఒక క్యూఆర్ కోడ్ ఉంది ఇందులో, దయచేసి ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని కూడా పంపించండి. మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేయండి. మీరు పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా నాలాంటి వారికి మీరు హెల్ప్ చేయొచ్చు. మీరు చేసే చిన్న సహాయం నాకు చాలా విలువైంది. ఒక ఛాయ్ తాగే పైసలు అడుగుతున్నాను, తప్పకుండా హెల్ప్ చేయండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు, లాస్ట్ వరకు చూసేయండి వీడియోని. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారంతా కూడా యాసంగి రైతు భరోసా కోసం తీవ్రంగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే యాసంగి మొదలయ్యేప్పుడే రెండు నెలలు పైన అయిపోయింది. మరి పంటలు ఎట్లాగోలో అప్పు చేసి పంటలు వేసేసాం, అప్పులకు తెచ్చుకుని అప్పులు తెచ్చుకుని మరి ఇప్పుడైనా సరే పైసలు వస్తే కనీసం కలుపులు తీసుకోవడానికి, ఎరువులు కొనుక్కోవడానికైనా ఉంటాయని చెప్పేసి అనుకున్నారు అందరూ కూడా. కొంతమంది ఇప్పుడు కూడా పంటలు వేస్తూ ఉన్నారు. మరి ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క యాసంగి రైతు భరోసాను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఈ రైతు భరోసాకు సంబంధించి మీరు వివరాలని కూడా తెలుసుకోవాలి. కరెక్ట్గా మీరు తెలుసుకుని అప్డేటెడ్గా ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ యొక్క రైతు భరోసా ద్వారా పైసలు వచ్చేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. తెలంగాణ ప్రభుత్వం కూడా నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఈ రైతు భరోసా పైసలు అందిస్తామని చెప్పి చెబుతూ ఉంది. ఈసారి అందులోనూ కూడా కొన్ని కొత్త ప్రత్యేకమైనటువంటి రూల్స్ని తీసుకొచ్చారు. అంటే గతంలో మనకు ఎలా ఉన్నా ఇచ్చారు, అంటే పంట వేసినా వేయకపోయినా, బీడు భూమి ఉన్నా, రియల్ ఎస్టేట్ భూములున్నా, ఏదున్నా కూడా ఇచ్చారు. కానీ ఈసారి అలా కాదు, పూర్తిగా మార్చేశారు. అంటే ఈసారి కేవలం సాగు భూమికి మాత్రమే ఇస్తామని చెప్పి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం చెబుతూ ఉంది. కేవలం సాగు భూమికి మాత్రమే ఇక్కడ పైసలు ఇస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం చెబుతోంది. దీనికి సంబంధించి ఒక శాటిలైట్ సర్వే కూడా కొనసాగుతుంది. ఇది మీకు అందరికీ కూడా తెలిసి, నేను పలు వీడియోల్లో చెప్పాను, మీకు కూడా తెలిసే ఉంటుంది. మరి ఈ శాటిలైట్ సర్వేలో మీరు ఏ పంట వేశారు ఏంటనేది గుర్తిస్తున్నారు. అలాగే ఎన్ని ఎకరాల్లో పంట వేశారు అనేది గుర్తిస్తున్నారు. అలాగే ఎన్ని ఎకరాలు బీడు భూమి ఉంది, ఎన్ని ఎకరాల్లో రియల్ ఎస్టేట్ ఫ్లాట్లు ఉన్నాయి, ఎన్ని ఎకరాల్లో పంటలు సాగు చేయలేదు, ఎన్ని ఎకరాల్లో కొండలు గుట్టలు రాళ్ళు ఉన్నాయి, ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే గుర్తిస్తూ ఉంది. చాలా క్షుణ్ణంగా మనకు ఐడెంటిఫై చేస్తున్నారు. ఎందుకంటే నిజమైన అర్హులకు మాత్రమే ఇక్కడ పైసలు ఇవ్వాలి, వేరే వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. కేవలం అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే పైసలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ధారించుకుని ఈ రైతు భరోసాను అందించడానికి మనకు సిద్ధమైందనమాట. మరి యొక్క రైతు భరోసా ద్వారా మనం లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మనం అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. మరి ఎవరైనా సరే అంటే కొత్తగా ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈసారి ఒక ఎనభై వేల పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చారు కొత్తగా రైతన్నలకు. మరి ఎనభై వేల పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కూడా అర్హులే. ఎందుకంటే మీరు కొత్తగా మ్యూటేషన్లు చేయించుకున్నారు కాబట్టి మీకు మీరు కూడా ఈ పథకానికి ఎలిజిబుల్లే. మరి మీరు ఈ పథకానికి ఎలిజిబుల్ కాబట్టి మీరు ఎలా అప్లై చేసుకోవాలి ఈ పథకానికంటే మీరు ఎక్కడా కూడా ఆన్లైన్లో చేసుకోవడానికి కాదు, ఓన్లీ ఏఈఓ గారిని కలవాలి. ఏఈఓ గారిని కలిసి మీరు మీ పట్టాదారు పాస్ పుస్తకం లేదా one B, Aadhaar card, bank ఖాతా, ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా తీసుకుని ఏఈఓ గారిని కలిస్తే ఆయన మీకు ఆన్లైన్ అనేది చేయడం జరుగుతుంది. ఆన్లైన్ చేసిన తర్వాత మీరు యొక్క రైతు భరోసా ద్వారా మీరు కూడా లబ్ధి పొందొచ్చు. అంటే లిస్ట్లో మీ పేర్లు వస్తాయి, లబ్ధి పొందొచ్చు. ఒకవేళ మీరు ఇప్పటికే లబ్ధి పొందుతూ ఉంటే కనుక, అంటే వానాకాలం సీజన్ రైతు భరోసా కనుక తీసుకుని ఉంటే ఆల్రెడీ మీకు లిస్ట్లో పేర్లు ఉంటాయి, మీకు ఈ యాసంగిలో కూడా మీకు పైసలు వచ్చేస్తాయి, మీకు కంగారు ఏం లేదు, మీరు ఇబ్బంది పడాల్సిన పని కూడా లేదు. కానీ ఇక్కడ కొత్తగా అప్లై చేసుకునేవారు మాత్రం ఒకసారి చూసి ఏఈఓ గారిని కలిసి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీకు నిజంగా ఐదు ఎకరాల లోపు చిన్న సన్నకారు రైతులు ఉంటే మీకు పైసలు వస్తాయి. అంటే ఇప్పుడు ఎకరాల నిబంధన ఏం లేదు, ఎన్ని ఎకరాలన్నా కూడా పైసలు వస్తున్నాయి. కానీ పంట వేస్తే చాలని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అంటే సాగు లేని భూమికి ఇచ్చేదానికన్నా సాగు చేసేటువంటి రైతుకి ఇస్తే మరింత మేలు జరుగుతుంది కదా అని చెప్పి మన తెలంగాణ ప్రభుత్వం నిర్ధారించుకుని కేవలం సాగు చేసేటువంటి రైతుకు మాత్రమే పైసలు ఇవ్వాలని చెప్పి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. అలాగే అప్లై చేసుకున్న తర్వాత లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి రైతు భరోసాకు సంబంధించి. ఇక పీఎం కిసాన్ కూడా ఇస్తుందండి కేంద్ర ప్రభుత్వం, ఇది మర్చిపోవద్దు. ఇక రాష్ట్ర ప్రభుత్వం పైసలు ఇవ్వడం లేట్ అయినా కానీ కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతిసారి కూడా కరెక్ట్గా ఇన్ టైంకి ఇచ్చేస్తుంది పైసలు. అంటే ఇప్పుడు మళ్ళీ కూడా ఇరవై రెండో విడత పీఎం కిసాన్ పైసలు రాబోతున్నాయి కాబట్టి ఇరవై రెండో విడత పీఎం కిసాన్ మీకు రావాలంటే మీరు పీఎం కిసాన్ కూడా అప్లై చేసుకోవాలి. కొత్త వారు మాత్రమే, ఆల్రెడీ పైసలు పొందుతూ ఉంటే అవసరం లేదు. మీరు ఎవరైనా కొత్తగా నేను చెప్పినట్లు ఎనభై వేల మందికి పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చాయి కదా, మీరు కొత్తగా ఈ యొక్క అప్లై చేసుకోవచ్చు పీఎం కిసాన్కి. ఈ పీఎం కిసాన్కి అప్లై చేసుకుంటే కనుక మీకు కూడా పైసలు వస్తాయి. ఇందులో నుంచి ఇరవై రెండో విడత నుంచి మీకు మొదలవుతుందన్నమాట. మరి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి మీ సేవకు వెళ్ళండి, నేను చెప్పిన ప్రూఫ్స్ అన్ని మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు, అలాగే రేషన్ కార్డు, ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి మీరు మీ సేవకు వెళ్ళి ఈ పీఎం కిసాన్కి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి పీఎం కిసాన్లో కూడా మీకు లిస్ట్లో పేరు వస్తుంది. అర్హుల లిస్ట్లో వచ్చిందనుకోండి, ఈ నెల రెండో వారంలో పీఎం కిసాన్ పైసలు జమ కాబోతున్నాయి. మరి ఇరవై రెండో విడత కింద రెండు వేల రూపాయలు మీకు వచ్చేస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఈలోపు వెంటనే కూడా ప్రయత్నం చేయండి అప్లై చేసుకోవడానికి. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈ పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే నేను ప్రతి వీడియోలో చెప్పేది ఎందుకు ఇంతగా చెప్తున్నాను ఈ విషయం గురించి అంటే, మీరు ఎవరు కూడా రైతులు అర్హత ఉండి పైసలు పొందలేకపోకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే ప్రభుత్వం మొదటగా పైసలు విడుదల చేసినప్పుడే మీకు పైసలు వస్తాయి, తర్వాత పెండింగ్ కింద వస్తాయంటే రావు. కాబట్టి మీరు ఏం చేయాలంటే ముందుగానే రెడీగా ఉండాలి, అప్డేటెడ్గా ఉండాలి. మరి ఈకేవైసీ చేసుకోండి, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. మీ బ్యాంక్ ఖాతాకు ఆధార్, ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అని చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క ఈకేవైసీ పీఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా కానీ లేకపోతే మీ సేవ ద్వారా కానీ మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇట్లా కనుక చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఇవేవి కూడా మీరు మిస్ అవ్వకూడదు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క ప్రభుత్వం చెప్పినట్లుగా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మరి అన్నదాత మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక ఎకరం కలిగిన రైతుకు మనకు ఎనిమిది వేల రూపాయల వరకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే విడుదల చేయబోతున్నాయి. ప్రతి రైతు కూడా అప్డేటెడ్గా ఉండండి, ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. మీకు పైసలు అయితే ఈ ఫిబ్రవరి రెండో వారం నుంచి కూడా రెండు పథకాలకు సంబంధించిన పైసలు అయితే మీకు రాబోతున్నాయి. ఏ రైతు కూడా ఇక్కడ కంగారు పడాల్సిన పని లేదు. మరి అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అన్ని కూడా నేను మీకు Mph news ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. మీరు ఏ పథకానికి సంబంధించిన వివరాలు కావాలన్నా మీరు యూట్యూబ్లోకి వెళ్ళి ఎంపీహెచ్ అలాగే Rythu Bharosa M P H M P H news P M Kisan అని చెప్పి మీరు సెర్చ్ చేస్తే చాలు, మీకు ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట, వీడియోస్ కనిపిస్తాయి. ఆ వీడియోస్ చూసి సమాచారాన్ని తెలుసుకుని ఈ పథకాల ద్వారా మీరు పూర్తిగా లబ్ధి పొందొచ్చు. తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండండి. అలర్ట్గా ఉండి ఈ యొక్క రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా ఈ నెల రెండో వారం నుంచి కూడా పైసలు పొందండి. అధికారికంగా ప్రకటన కూడా వచ్చేసింది. దాదాపు ఒక పదివేల కోట్ల రూపాయలను కేవలం పది రోజుల్లోనే రైతుల ఖాతాల్లోకి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రోజుకు ఒక ఎకరం చొప్పున పైసలు అయితే జమ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రైతు భరోసా పైన కీలక ప్రకటన చేసింది. అప్డేటెడ్గా ఉండండి, ఈ చెప్పిన అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. రైతు భరోసా పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఇదే అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.